Hi అండి, అందరికీ నమస్తే. Welcome to sun Divine Tarot. ఎలా ఉన్నారు? అందరూ గుడికి వెళ్ళేసి వచ్చారా? ఈరోజు కార్తీక పౌర్ణమి, దీపాలు అనేది పెట్టారా? ఈరోజు రీడింగ్ ఏంటి అంటే, మీరు ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా అనేది అయితే చూద్దాము. నేను రీడింగ్ స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నానండి. మీరు లైక్ చేసిన వాళ్ళకి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు అండి. Thank you, thank you, thank you. Gratitude, gratitude, gratitude. And ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరైతే సెర్చ్ చేసి చూడాల్సిన అవసరం లేదు. కొంతమంది అయితే సబ్స్క్రిప్షన్ అంటే సబ్స్క్రైబ్ చేయకుండానే సెర్చ్ చేసి చూస్తున్నాము, రావట్లేదు మీ వీడియో అంటున్నారు. సో మీరు బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో అది ఆల్ అనే ఆప్షన్ లేకుండా సింగిల్ టిక్ అనేది ఆన్ చేశారనుకోండి, సో మీకు నోటిఫికేషన్ అనేది రాదు. సో అందుకని ఆ బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఓకేనా అండి? ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభావంతో అనేది ఉంటాను, కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. ఇక మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు, లేదు మీకు దగ్గరగా ఉండి కూడా మీకు వాళ్ళ గురించి తెలియట్లేదు, వాళ్ళు మీరు వాళ్ళని కోరుకుంటూ ఉండొచ్చు, వాళ్ళు మిమ్మల్ని కోరుకుంటూ ఉండొచ్చు. సో మీ మనసులో ఎవరైతే ఉన్నారో, మీరు ఎదురు చూస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లోకి వస్తారా అనేది అయితే ఇవాళ రీడింగ్ అండి. తర్వాత నేను లాస్ట్లో ఆల్ఫాబెట్స్ కూడా చెక్ చేసి మీ పర్సన్ ఎవరెవరు వస్తారు అనేది కూడా నేను ఆల్ఫాబెట్స్ చెక్ చేస్తాను, లెటర్స్. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఇది ఎవరికైనా వర్తిస్తుందండి ఈ రీడింగ్. మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, అన్మ్యారీడ్ అండ్ లవర్స్ ఎవరికైనా వర్తిస్తుంది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు వాళ్ళు వీళ్ళ లైఫ్లోకి వస్తారా తెలియచేయండి ప్లీజ్ యూనివర్స్. వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళ లైఫ్లోకి వస్తారా? కరెక్ట్ రీడింగ్ అనేది ఇవ్వండి, కరెక్ట్ మెసేజ్ అనేది ఇవ్వండి please universe. Please please universe, gratitude, gratitude, gratitude.
స్టార్టింగే చాలా బాధాకరంలో ఉన్నట్లున్నారు. Okay, bottom of the deck ten of cups. Me person date of births అయితే చెప్తాను. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు. So me person date of births number three, number nine, number eleven, number twenty, number ten, number nine, nine చెప్పాను కదా, number eight, number seven, number twenty one, number fifteen, number one, number seventeen, number seven. Okay, ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్ వస్తారా అంటే రావాలనేది అయితే ఉంది. సో కమ్యూనికేషన్ కావాలని అయితే కోరుకుంటున్నారన్నమాట. ఫాస్ట్లో మిమ్మల్ని వీళ్ళు చాలా ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా ఇక్కడ నాకు కనిపిస్తున్నారు. అంటే వాళ్ళ మనసులో ఏముంది చెప్పరన్నమాట. మీ పట్ల ప్రేమ ఉందా, లేకపోతే ఆ అదర్ సైడ్ అంటే థర్డ్ పార్టీ గురించి వీళ్ళు మిమ్మల్ని దూరం పెడుతున్నారా, ఏదనేది చెప్పరన్నమాట. మీకేమో చాలా ఇష్టం మీ పర్సన్ అంటే, కానీ ఇక్కడ ఆ వీళ్ళు మీకు టైం ఇవ్వకపోవడము, మీ పట్ల ఒక కేరింగ్ తీసుకోకపోవడము, కామ్గా ఉండడము, మీరెంత మీరెంత ఇక్కడ మీరే మీ ఎఫర్ట్స్ పెట్టాలి తప్ప మీ పర్సన్ ఫాస్ట్లో పెట్టేవాళ్ళు కాదన్నమాట. అండ్ అన్ని విధాలుగా మీరు వాళ్ళ పట్ల ఒక కేరింగ్ అనేది తీసుకున్నారు, వాళ్ళకి ఒక హెల్పింగ్ అనేది చేశారు. సో మీది ఒక మదర్లీ క్యారెక్టర్, ఒక అమ్మలాగా, ఒక ఫ్రెండ్లా, ఒక సిస్టర్లా, ఒక గైడెన్స్గా, సో అన్ని విధాలుగా కూడా ఇక్కడ మీరు వాళ్ళకి సపోర్ట్ చేశారన్నమాట. సో లైఫ్ లాంగ్ రిలేషన్ ఉంటాను అని చెప్పి కూడా ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. సో ఇక్కడ కొంతమందికి మీ మీద కూడా వాళ్ళకి ఇక్కడ మీరే వాళ్ళని దూరం పెట్టారు అనుకునే విధంగా కూడా ఉన్నారన్నమాట. ఎందుకు అని అంటే ఇక్కడ కొంతమంది ఆ ఎలా అంటే వీళ్ళు మీకు టైం ఇవ్వట్లేదు కాబట్టి ఇక్కడ మీరు కూడా ప్రాక్టికల్గా ఉన్నారు అనేది అయితే మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. సో అండ్ అనుమానాలు కూడా ఉన్నాయన్నమాట. మీతో ఎవరన్నా మాట్లాడితే ఓర్చుకోలేకపోవడము, దానివల్ల బాధ కలగడము, మీ దగ్గరికి రావాలి అనిపిస్తుంది, కానీ వాళ్ళకి ఇంకా ఎంతసేపు వాళ్ళకే టైం ఇవ్వాలి అనుకోవడము, లేదంటే ఇంకా మీరు ఎవరితో అయినా కనెక్టింగ్లో ఉన్నారా అని ఆలోచించడము, ఇలా కూడా మీ పర్సన్ ఆలోచించడం అయితే జరుగుతుందన్నమాట. మీ సైడ్ రావాలా అనే ఉన్నారా అని అంటే రావాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ ఇక్కడ థింకింగ్ ఏంటి అంటే వాళ్ళ మనసుకు వాళ్ళు ఆలోచించుకుంటున్నారన్నమాట. అంటే ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఆ ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్నాను అని ఒక రకంగా బాధ అయితే, ఇంకో విధంగా మీరు ఎవరితో అయినా కమిట్మెంట్ ఇచ్చారా, మీరు దూ వీళ్ళు దూరం అయ్యాక మీరు ఎవరితో అయినా లైఫ్లో లైఫ్ లీడ్ చేస్తున్నారా, మీరు హ్యాపీగా ఉన్నారా, నన్ను ఏదైనా దూరం పెడుతున్నారా అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. సో వాళ్ళకి ఆ మీతో న్యూ బిగినింగ్ కావాలని అయితే అనిపిస్తుంది అన్నమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ ఆ ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఒక ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళు చేస్తున్న వర్క్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు మనీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే మీకు వాళ్ళకు సెట్ అవ్వదని కూడా ఇక్కడ ఆ మీకు ఒక న్యాయం చేయలేక వీళ్ళు మిమ్మల్ని ఆ దూరం పెట్టిండొచ్చు. అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోయి ఉండొచ్చు. ఎందుకు అని అంటే ఇక్కడ మీ పర్సన్కి ఏంటి అంటే తన చుట్టూ ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ అధిగమించుకొని రావాలనేది అయితే ఉంది. మీ సైడ్ యాక్షన్ తీసుకోవాలనుకున్నా కానీ భయం, ఇక్కడ భయం కనిపిస్తుంది. ఎందుకు భయపడుతున్నారు అని అంటే ఇక్కడ మనీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఉన్నా లేకపోయినా కానీ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ సిచ్యువేషన్స్ అన్ని అధిగమించి నేను రాగలనా మీ లైఫ్లోకి అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తున్నారు. ఇది మీరు మ్యారేజ్ వరకు వెళ్ళి కూడా ఆ సో ఆ విషయంలో ఇక్కడ మీరు దూరమైనట్లు నాకు కనిపిస్తుంది. సో తన పార్ట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళు ఈ ఈ మ్యారేజ్ అనేది ఒప్పుకోకపోవడము అవి కూడా ఉండొచ్చు అన్నమాట. సో వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది ఒక సైడు, కానీ ఒక సైడు భయం అయితే కనిపిస్తుంది వాళ్ళకి. ఆ వీళ్ళు మీకన్నా చిన్నవాళ్ళు కూడా అయి ఉండొచ్చు, లేదు ఒకవేళ ఆ మీకంటే పెద్దవాళ్ళు అయితే కూడా వీళ్ళకి చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి భయపడుతున్నారన్నమాట. ఒక సైడ్ మీరు కావాలనిపిస్తుంది, ఒక సైడ్ రిలేషన్ న్యాయం కావాలనిపిస్తుంది. కానీ వీళ్ళు ఏంటి అంటే వీళ్ళకు వాళ్ళు నేను న్యాయం చేయగలనో చేయలేను అంటే ఈక్వల్గా చే అంటే వీళ్ళకి వీళ్ళకి టూ ఆప్షన్స్ అనేది ఉండొచ్చు అన్నమాట. అంటే ఒక సైడ్ వర్క్కి కొంతమంది వర్క్ వల్ల కూడా ఇక్కడ దూరం అవుతున్నట్లు కనిపిస్తుంది. అంటే ఆ ఎక్కువ మీ ఎక్కువ వర్క్ మీద ఫోకస్ పెట్టడము, మీకు టైం ఇవ్వలేకపోవడము, ఏదైనా చెప్తే ఆ మీటింగ్ ఉంది ఈ మీటింగ్ ఉంది అని చెప్పడము, లేకపోతే సొసైటీకి భయపడి మీకు న్యాయం చేయలేను అనడము, చుట్టూ ఉన్న వాళ్ళ గురించి భయపడే ఆ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడము, వాళ్ళకి వాళ్ళే కోపము, ఇంకా ఎక్కువ స్ట్రెస్ అనేది ఫీల్ అవ్వడము, ఏదైనా మాట్లాడితే ఇంకా కోపము, చిరాకు, పరాకులు అనేది మీ మీద పడడం అయితే జరుగుతుందన్నమాట. వీళ్ళేంటి అంటే న్యాయం చేయాలని నాకు ఉంది, కానీ నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఆ నాకు ఇప్పుడు పరిస్థితులు అంత బాగాలేవు అనుకునే విధంగా కూడా ఇక్కడ కనిపిస్తున్నారన్నమాట. నేను కూడా ఒక డివైన్ అయితే ప్రార్థిస్తున్నాను అనుకునే విధంగా మీ పర్సన్ ఇలా ఆలోచించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మీకు ఇది ఆఫీస్ రిలేటెడ్గా కూడా మీకు మీకు వీళ్ళు పరిచయం అయి ఉండొచ్చు, మీరు ఒకరంటే ఒకరికి ఇష్టము, ఆ మిమ్మల్ని ఫాలో అవుతూ ఉండొచ్చు. వీళ్ళను చూడంగానే ఆ వాళ్ళని చూడంగానే మీకు ఒక ఫీలింగ్ కలుగుతుంది, వాళ్ళు మిమ్మల్ని చూడంగానే ఒక ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఆ సో వీళ్ళేంటి అంటే గమనిస్తున్నారు మిమ్మల్ని, కానీ గమనిస్తున్నారు చుట్టూ ఆ చుట్టూ ఒక కొలీగ్స్ ఉన్నారని కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, కానీ వీళ్ళు ఆ మీ పట్ల ప్రేమ ఉన్నా కానీ ఆలోచిస్తున్నారు అన్నమాట. ఈ కొలీగ్ గురించి ఆలోచించడము ఇలా కూడా కనిపిస్తుంది. సో వీళ్ళేంటి అంటే ఇంకా మరికొంతమంది ఎలా ఉన్నారు అని అంటే మీకు ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల ఇక్కడ దూరమైన పర్సన్ ఎవరైనా కావచ్చు, ప్రజెంట్ ఇక్కడ మళ్ళా మీరు కావాలనిపిస్తుంది, మీరు కావాలనిపిస్తుంది, మళ్ళా థర్డ్ పార్టీ కా కూడా కావాలనిపిస్తుంది అన్నమాట. సో అలా కూడా ఇక్కడ థింక్ చేస్తున్నారు. క్లారిఫికేషన్ తీస్తూ రీడింగ్ చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళు వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ లైఫ్లోకి వస్తారా? Three of swords clarification please universe, three of swords clarification. Two options. Okay, nine of wands clarification please. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్, వీళ్ళ వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళ లైఫ్లోకి వస్తారా? Nine of wands clarification. Justice clarification please. చూస్తున్న వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళ లైఫ్లోకి వస్తారా?
Ace of Swords, Page of Cups clarification. వీళ్ళు ఎదురు చూస్తున్న వాళ్ళు వీళ్ళ లైఫ్లోకి వస్తారా? Page of Cups clarification, the Fool clarification please. Reunion, Page of Pentacle clarification please. వీళ్ళు ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వాళ్ళు వీళ్ళ లైఫ్ లైఫ్లోకి వస్తారా? జడ్జ్ జడ్జ్మెంట్ క్లారిఫికేషన్, ఒక నిమిషం. Judgement clarification please. చూస్తున్న మా వ్యూవర్స్ వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళు వస్తారా, వాళ్ళు వస్తారా వీళ్ళ లైఫ్లోకి? Okay, Three of Pentacle clarification, Eight of Cups, bottom of the deck Ace of Wands. వీళ్ళేంటి అంటే మీ లైఫ్లోకి అయితే వస్తారా అంటే ఎవరైతే మిమ్మల్ని ఏడ్పించి ఇబ్బంది పెట్టి బాధ పెట్టి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మిమ్మల్ని అన్ని రకాలుగా చాలా పెయిన్ అయితే మీకు ఇచ్చారన్నమాట. మీకు పెయిన్ ఇచ్చారు అండ్ వాళ్ళకు కూడా పెయిన్ అనేది కలిగిందన్నమాట. ఇటు మిమ్మల్ని ఏడిపించారు, సో అదే పెయిన్ అనేది ఇప్పుడు వాళ్ళకు కలుగుతుందన్నమాట. వీళ్ళు ఏంటి అంటే ఇక్కడ మీరు కావాలి అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కావాలి. అంటే వాళ్ళు చెప్పేదానికి నేను వాళ్ళకి న్యాయం చేయాలి, ఇక్కడ మీరు కూడా కావాలి. అంటే ఒక క్రాసింగ్ లో ఉన్నారనమాట. ఎటు తేల్చుకోలేక ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు, ఏం అర్థం కావట్లేదు పరిస్థితులు. కొద్దిసేపు మీరు కావాలనిపిస్తుంది, కొద్దిసేపు వాళ్ళు కావాలనిపిస్తుంది. మీరేం ఇక్కడేమో ఆ మీరు వాళ్ళ పట్ల అన్ని విధాలుగా ఒక సాక్రిఫైస్ అయితే అన్ని విధాలుగా మీరు హెల్ప్ చేస్తారన్నమాట. ఒక ప్రేమను అనేది పంచారు. సో అది మిస్ అవుతున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. మనసుకి ఎక్కడైతే ఉంటున్నారో సో అక్కడ ఎంతసేపు వాళ్ళు వీళ్ళని యూజ్ చేసుకోవడం తప్ప ఆ వీళ్ళ బాధను వాళ్ళు పట్టించుకోవడం అనేది జరగదన్నమాట. సో అది మీ దగ్గర వాళ్ళకి దొరికిందన్నమాట. ఆ ప్రేమ, ఆప్యాయత, అభిమానము, అనురాగము అన్నీ కూడా మీ దగ్గర అందాయి వాళ్ళకి పుష్కలంగా. సో ఇక్కడ ఒక హెల్ప్లెస్ గా ఫీల్ అవ్వడం అంటే ఎక్కడైతే ఉంటున్నారో అక్కడి నుంచి బయటికి రాలేకపోతున్నారు అని అంటే ఆ అక్కడ బందీ అయ్యారన్నమాట. మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో బందీ అయ్యారు. సో వాళ్ళ మాటకు ఎక్కువ వాల్యూ ఇస్తూ వీళ్ళు వా ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ కష్టపడితేనే అక్కడ వీళ్ళకి అన్ని కూడా ఫుడ్, బెడ్ అన్ని కూడా. సో అన్ని ఇక్కడికి రావాలనేది అయితే ఉంటుంది. కానీ ఇక్కడ రావాలని ఉన్నా కానీ ఇక్కడ మీరే కావాలని ఎదురు చూడడం అయితే జరుగుతుంది. కానీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో పాస్ట్ లో వాళ్ళకి కమిట్మెంట్ అనేది అయ్యారన్నమాట. అంటే ఆ లైఫ్ లాంగ్ వాళ్ళకి కమిట్మెంట్ అవుతాను అని వాళ్ళకి మాట మాట ఇచ్చిండొచ్చు. సో ఆ ఇప్పుడు ఏంటి అంటే ఒక హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకు వాళ్ళ మాటకు వాల్యూ ఇస్తూ ఒక హెల్ప్లెస్ గా ఫీల్ అవ్వడం అంటే ఈ విషయంలో నేనేం చేయలేకపోతున్నాను, నాకు మీరు కావాలనిపిస్తుంది, కానీ ఆ ఇది నాకు అర్థం కావట్లేదు, నేను ఎలా బయటపడాలో నాకు అర్థం కావట్లేదు అని ఎంతసేపు వాళ్ళ మధ్య గొడవలు జరుగుతూ ఉన్నా వాటి గురించి తలుచుకుంటూ బాధపడుతున్నారు. అండ్ మిమ్మల్ని ఏదైతే పాస్ట్లో ఏడిపించారో ఆ దాని గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఒక డిప్రెషన్లో ఉంటున్నారు తప్ప ఆ ఏదో ఒక విధంగా ఏదో ఒక నిర్ణయానికి రావాలి అని అయితే ప్రజెంట్ ఆలోచించ ఆలోచిస్తున్నారు. కానీ ఆ ఒక హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు. లేదు ఇక్కడ మీ ఇద్దరి మధ్య కూడా ఏదైనా గొడవలు జరిగితే కూడా దాని గురించి కూడా థింక్ చేస్తూ ఆ ఇక్కడ మీ దగ్గరికి రావాలా వద్దా అనే విషయంలో కూడా ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. ఇక్కడ ఏంటి అంటే ఇది ఆ మీ పర్సన్కి వాళ్ళ వాళ్ళకి వాళ్ళు ఎక్కువ ఆలోచించుకుంటారనమాట. ఎక్కువ కోపము, ఎక్కువ స్ట్రెస్ అనేది అయితే ఉంటుంది వీళ్ళకి. ఏంటి అంటే వీళ్ళు వర్క్ బిజీలో ఉంటూ కూడా వీళ్ళ మూడౌట్ అనేది ఎలా మూడ్ ఆఫ్ మూడ్ ఆఫ్లో ఉంటుంది అన్నమాట. అంటే ఇంకా దాని మీద ఫోకస్ పెట్టారంటే ఇంటికి వచ్చారంటే ఆ ఇంకా ఆ వర్క్ గురించే ఉంటుంది తప్ప ఆ మిగతా కొద్దిసేపు హ్యాపీగా ఉండాలి అనేది లేకుండా కూడా ఇలా కూడా కొంతమంది దూరమైనట్లు నాకు కనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీతో న్యూ బిగినింగ్ కావాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఆ ఇక్కడ ప్రేమ అనేది పొంగిపోతూ ఉందన్నమాట. సో మీరు కావాలనేది అయితే ఆలోచిస్తున్నారు. ఇది ఆఫీస్ రిలేటెడ్ గా కూడా అయితే వాళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు, మీకు న్యాయం చేయలేదు, ఆ మీరు కావాలి అనిపించడం, ఆ మీ గురించి తెలుసుకోవడం, మీ వ్యక్తిత్వం వాళ్ళకి తెలియడం, మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే ఉండడం అయితే ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. మిమ్మల్ని చూసినప్పుడు స్టమక్ లో పడ్డ బటర్ఫ్లైస్ లాగా ఇంకా ఒక ఆనందం అనేది అనిపిస్తుంది అన్నమాట. కానీ ఆ ఆనందాన్ని షేర్ చేసుకోలేకపోవడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల ఇలా షేర్ చేసుకోలేకపోవడము. కానీ మీరు కావాలి, ఆ మీ తోడు కావాలి అనుకునే విధంగా ఇక్కడ కనిపిస్తున్నారన్నమాట. సో వాళ్ళు వీళ్ళైతే మీతో న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇక ఎవరైతే వీళ్ళు ఇది మీకు వీళ్ళు ఆ ఇది లవర్స్ అయినా అయిండొచ్చు, ఇది లవర్స్ అయినట్లు నాకు తెలుస్తుందన్నమాట. ఆ ఎందుకు అని అంటే మీరు వీళ్ళకి కనిపించుండొచ్చు. సో ఇది ఎక్కడైనా కనిపించుండొచ్చు మీరు. సో వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడడం అయితే జరుగుతుంది, మిమ్మల్ని
మిమ్మల్ని ఫాలో అవ్వడం అయితే జరుగుతుంది.
జరుగుతుంది, మీరు వాళ్ళని ఇష్టపడ్డారు. ఆ ఇద్దరికి ఒక ఒక లవ్ అండ్ అఫెక్షన్ అనేది ఇద్దరి మధ్య అనేది ఉంది. కానీ ఆ వీళ్ళు ఎలా అంటే కానీ కొద్దిసేపు మీరు కావాలి, మీ పట్ల ప్రేమ చూపించడము, మీ దగ్గరికి రావడము, ఆ మళ్ళా కామ్గా ఉండడం అయితే ఇక్కడ తెలుస్తుంది. ఎందుకు అని అంటే వీళ్ళు ఫ్యామిలీకి ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకోవచ్చు. ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను అని కూడా ఇక్కడ కనిపిస్తుంది నాకు. మీ మధ్య చాటింగ్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇది మ్యారేజ్ విషయానికి వచ్చేటప్పటికి, లేకపోతే ఇంకేదైనా మీరు ఒక కమిట్మెంట్ తీసుకోవాలి అనుకునేటప్పటికి ఇక్కడ వాళ్ళు మీకు ఒక ఛాన్స్ అనేది ఇవ్వలేకపోతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అన్నీ ఉంటాయి, అన్నీ మంచిగానే మాట్లాడతారు, అది ఎలాంటి కమిట్మెంట్ అయినా అయి ఉండొచ్చు. సో ఆ దానివల్ల ఇద్దరికి కూడా ఇక్కడ కుదరలేదు అన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏదైతే న్యూ బిగినింగ్ కావాలని అయితే కోరుకుంటున్నారో, న్యూ బిగినింగ్ కావాలనేది అయితే ఉంది. అండ్ న్యూ బిగినింగ్ అయ్యాక మీకు సెలబ్రేషన్స్ కూడా జరుగుతాయి అండ్ ఒక హ్యాపీనెస్ అయితే ఉంటుంది ఇక్కడ. మీతో రియూనియన్ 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 కావాలని అయితే మీ పర్సన్ కోరుకోవడం అయితే జరుగుతుంది. ఆ ఎదురు చూస్తున్నారన్నమాట. వాళ్ళు కూడా ఒక మంచి టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా ఎవరైతే మీకు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతూ, ఆ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ, ఆ ఎవరైతే థర్డ్ పర్సన్, ఆ థర్డ్ పర్సన్కి భయపడుతూ, ఆ ఏదైనా మీతో మాట్లాడుతున్నా కానీ ఆ థర్డ్ పర్సన్ మాట ఎత్తుకోగానే, అది ఫ్యామిలీ అయినా ఉండొచ్చు, సో వా వాళ్ళ గురించి ఎత్తుకోగానే ఇంకా ఒక ఏది చెప్పలేకుండా, మీకు కమిట్మెంట్ ఇవ్వలేకుండా అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళకు కూడా వీళ్ళు భయపడుతూ మీకు ఇక్కడ టైం కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళకు కమిట్మెంట్ ఇవ్వాలనేది అయితే ఉంది, కానీ ఇక్కడ ఎక్కువ థింకింగ్ అయితే ఆ ఈ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు, లేదంటే ఒక ఫాదర్ అయినా అయి ఉండొచ్చు. ఏదైనా ఈ వ్యక్తి ఏంటి అని అంటే వీళ్ళని కంట్రోల్ చేస్తున్నారన్నమాట. మీ సైడ్ రానికుండా రానివ్వకుండా ఈ వ్యక్తి మీ కంట్రోల్ చేస్తున్నారు. సో ఆ వ్యక్తిని చూసి ఆ ఇక వీళ్ళు భయపడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ఏదైతే ఆ ఆ విషయంలో మీకు న్యాయం చేయలేకపోతున్నాను, ఇక్కడ ఫ్యామిలీ మాటే వినాల్సి వస్తుంది, ఆ నాకు తగ్గట్టుగానే నేను ఉండాల్సి వస్తుంది, మీరు కావాలనిపిస్తుంది కానీ నా చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల నేను న్యాయం చేయలేకపోతున్నాను అనే విధంగా కూడా ఇక్కడ కనిపిస్తున్నారు.
ఇది ఏదైనా చేస్తే ఇంకా డివైనే కలపాలి, ఇది నా చేతిలో ఏం లేదు అనే విధంగా ఇక్కడ మీ పర్సన్ ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే ఆ థర్డ్ పార్టీ కోసము మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ ఇక్కడ మళ్ళా మీ లైఫ్ లోకి రావాలని అయితే అనుకుంటున్నారన్నమాట. అంటే మళ్ళా కొత్తగా ఆ ప్రేమ చిగురించాలి అనే విధంగా ఇక్కడ కనిపిస్తున్నారు. వీళ్ళు మీ లైఫ్ లోంచి భారంగానే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇది ఇది థర్డ్ పార్టీ ఒక పర్సనే అయి ఉండొచ్చు. సో వాళ్ళ వల్ల వాళ్ళ మాటలకు అనేది ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళ మాటలు వాళ్ళ మాటలకి వాళ్ళ ప్రేమకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టినట్లు తెలుస్తుంది. అంటే ఇక్కడ మీకు కూడా లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తానని చెప్పిండొచ్చు. సో వీళ్ళేంటి అంటే ఆ సడన్ గా వాళ్ళు కనెక్ట్ అవ్వడము, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అలా కూడా ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ తిరిగి మీ లైఫ్ లోకి రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే ఆ చాలా థింకింగ్ అయితే ఉందన్నమాట. ఆ అక్కడ నుండి బయటపడాలని అయితే అనుకుంటున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటపడాలనుకుంటున్నారు. ఎందుకు అని అంటే ఆ పరిస్థితులు అయితే అక్కడ సర్లేవన్నమాట. సో అక్కడి నుంచి బయటపడాలి, రీయూనియన్ కావాలి, మళ్ళా మీ ప్రేమ చిగురించాలి, హ్యాపీగా ఉండాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ కోరిక. ఆ సో ఫైనలీ లాస్ట్కి ఆ మీ పర్సన్ అయితే ఇక్కడ నాకు ఆ కొంతమందికి మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఫ్యూచర్లో చూద్దాం ఎవరెవరు మీ లైఫ్లోకి వస్తారు అనేది అయితే చూద్దాము. ఆల్ఫాబెట్స్ ప్రకారం నేను కొన్ని లెటర్స్ అయితే తీస్తాను. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. కొంతమందికి చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారన్నమాట. మీ పర్సన్ చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, వాళ్ళకి రావాలని అయితే అనిపిస్తుంది, కానీ టైం పడుతుంది. ప్లీజ్ వ్యూవర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ వీళ్ళు ఎవరెవరు మీ పర్సన్ లెటర్స్ అయితే ఇక్కడ తీస్తాను. ఎవరెవరు వాళ్ళ నేమ్స్ మీకు తెలిసే ఉంటాయి కదా, మీకు దూరమైన పర్సన్స్. సో మీకు దూరమైన వాళ్ళు లేదు కొత్త వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎవరెవరు మీ లైఫ్లోకి వస్తారో అనేది మీ ఆల్ఫాబెట్స్ ద్వారా తెలుసుకుందాం.
Please universe, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ లైఫ్లోకి ఎవరెవరు వస్తున్నారు, కొన్ని నెంబర్స్ కొన్ని లెటర్స్ తెలియచేయండి. M, S, L, Z, J, N, R, A, sorry V. ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా రెండు తీస్తాను మీ తృప్తి కోసం. ఇంకా మీరు ఎదురు చూస్తూ ఉంటారు కదా. నేను ఇవి చిన్నవి బుక్ చేశాను, చాలా పెద్ద లెటర్స్ అయితే వచ్చాయన్నమాట. స్పేస్ ఎక్కువ తీసుకుంటుంది. ఎం లెటర్స్ అనే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. Y, H, G, U. Okay, ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఓకేనా? కనిపిస్తున్నాయా మీకు ఇంతకీ? ఓకే, ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ లెటర్స్ ఉన్న వాళ్ళు కూడా మీ లైఫ్లోకి రావచ్చు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఓకే అండి, ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో మీ ముందు ఉంటాను. బాయ్ అండి, బాయ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే, పర్సనల్ రీడింగ్ అనేది ఒక రిలేషన్షిప్పే కాదు, కెరియర్ అండ్ బిజినెస్ ఏది కూడా ఏదైనా మీ మనసులో ఉన్న డౌట్స్ ఏదైతే ఉన్నాయో దాని గురించి అయితే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. మీకు ఇష్టమైతేనే పర్సనల్ రీడింగ్ అనేది పేమెంట్ రీడింగ్. ఓకేనా? ఇది అండి. బాయ్ అండి. Thank you, thanks for watching.